ప్రియులారా, సమయం గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఈరోజు ఈ సభ అనేటువంటిది ఎందుకు నియమించారు అంటే, విలువైనటువంటి సంగతులు నేర్పించడానికి మాత్రమే ఈ సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ వన్ డే సెమినార్లో మీరందరూ కూడాను రావడం అనేటువంటిది చాలా సంతోషం. ప్రియులారా, ఈ యొక్క సభ రెండు ఉద్దేశాలతో పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా యవనస్తుల సదస్సుగా లేక కూడికగా, దాని తర్వాత దైవ సేవకుల సదస్సుగా ఏర్పాటు చేయడం జరిగింది. యూత్ అండ్ సేవకుల సదస్సును ఈరోజు మరి కృష్ణపురం సంఘస్థులు దైవ సేవకుల ఆధ్వర్యంలో పెట్టడం అనేటువంటిది జరిగింది. మరి ఉదయకాలపు సమయంలో యవనస్తుల కూడికలో, సమావేశంలో ఎన్నో విషయాలు మీరు నేర్చుకున్నారు. యవ్వనములోనే దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడు అన్నటువంటి మంచి టాపిక్ మీద ఉదయకాలపు సమయంలో మీరు నేర్చుకున్నారు. ఈ సాయంకాలపు సమావేశంలో దైవ సేవకుల సదస్సు అని పెట్టడం జరిగింది. కానీ దైవ సేవకుల కంటేను ప్రియులారా, సంఘస్థులుగా మీరు ఎక్కువ మంది కనబడుతున్నారు. మరి దైవ సేవకులు సదస్సు అని పెట్టినప్పుడు వాస్తవానికి సంఘస్థుల కంటే, విశ్వాసుల కంటే దైవ సేవకులు ఎక్కువగా కనబడాలి. మినిమం ఒక 20-30 నంబర్స్ అయినా ఉండాలి. కానీ కేవలం స్టేజ్ మీద ఉన్న దైవ సేవకులు తప్ప ఇంకా ఎవరు రాలేదు అని ఆ స్థానిక సంఘ కాపరి మరి జాన్ గారు తన ఒక బాధని వ్యక్తపరచడం అనేటువంటి జరిగింది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరము అని బైబిల్లో వ్రాయబడినప్పటికీ ఈరోజు ఆ వాక్యాన్ని పక్కన పెట్టి ఈరోజు మనం బ్రతుకుతున్నాము అని చెప్పడానికి ఇదే నిదర్శనము అని చెప్పక తప్పదు.
తాను ఎవరినో ఫోన్ చేశారట. ఏమని అంటే, ప్రియులారా, పాస్టర్ గారు, మా గ్రామములో వన్ డే సెమినార్ పెడుతున్నాం, యూత్ అండ్ సేవకుల సదస్సు ఏర్పాటు చేస్తున్నాము, మీరు ఎలాగైనా రావాలి అన్నప్పుడు, అవతల నుండి ఒక సేవకుడు అతనికి ఇచ్చిన సమాధానం ఏంటంటే, ప్రియులారా, మీరు పీడి సుందరరావు తాలూకా గనక మేము రాము అని అవతల వ్యక్తి చెప్పడం జరిగిందట. ప్రియులారా, మనము ఏ వ్యక్తి తాలూకాకి చెందినటువంటి వారం కాము. మనము యేసుక్రీస్తు తాలూకా బైబిల్కి సంబంధించినటువంటి వారము తప్ప ఒక వ్యక్తికి, ఒక సంస్థకి, లేకపోతే ఒక డినామినేషన్కి చెందినటువంటి వారము కాము అని మొట్టమొదటిగా మనము తెలుసుకోవాలి. ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఈ యొక్క సభలో లేక ఈ యొక్క కూడికలో అనంతగిరి మండలం నుండి కేవలం ఇద్దరే సేవకులు వచ్చారు. ఉదయకాల సమయంలో ఒక సేవకులు వచ్చారు. అదేవిధంగా ఈ అనంతగిరి మండలం నుండి ప్రియులారా, మరి ఈ సాయంకాలపు సేవకుల సదస్సులో మరి మరొక సేవకులు వచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే వాళ్ళిద్దరు కూడాను ఒకే గ్రామానికి, ఒకే ప్రాంతానికి చెందినవారు.